Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వాక్యంలో అనేక విషయాలు మనం ధ్యానం చేస్తాం. ఇంకొక విషయాన్ని మరి మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూర్చు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఈరోజు ఇంకొక మాట, చివరి మాట ఇందులో ఈ యొక్క వచనంలో వాక్యంకు ఉన్నటువంటి శక్తి ఏంటంటే కనుక హృదయం యొక్క ఆలోచనలను తలంపులను శోధించే శక్తి దేవుని వాక్యం కాదు. దేవుని వాక్యం మన హృదయంలో ఉన్నటువంటి తలంపుల్ని, మన హృదయంలో ఉన్నటువంటి ఆలోచనల్ని ఫిల్టర్ చేయగలదు, శోధించగలదు. సో మనందరికీ తెలిసినటువంటి ఒక వచనం యిర్మీయా గ్రంథంలో, హృదయము అన్నిటికంటే మోసకరమైంది, బహు ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడని చెప్పి ఆ యొక్క వచనం అందరూ చెప్తా ఉంటారు. మానవ హృదయం అనేది పతనమైపోయినటువంటి ఆదాములో నుంచి వచ్చినటువంటి ఈ హృదయము చాలా భయంకరమైందని వాక్యమే చెప్తా ఉంది. చాలా భయంకరమైన మోసకరమైన వ్యాధి కలిగినటువంటిదని వాక్యమే చెప్తా ఉంది. అయితే అదే వాక్యం చెప్తా ఉంది, ఆ హృదయాన్ని, ఆ హృదయంలో ఉన్న ఆలోచనల్ని, తలంపుల్ని కూడా శోధించగలిగినటువంటి శక్తి దేవుని వాక్యానికి ఇవ్వబడింది. ప్రాబ్లంతో పాటు సొల్యూషన్ ఏంటో కూడా దేవుని వాక్యం చెప్తుంది. కేవలం హృదయం ఘోరమైంది, మోసకరమైంది, వ్యాధి కలిగింది, ఈ విషయాలు చెప్పుకుంటూ మనం ఆగిపోవలసినటువంటి అవసరం లేదు. దేవుని వాక్యంలో దానికి పరిష్కారం, జవాబు, సమాధానం ఉంది. మనం ఎంతగా దేవుని వాక్యంతో మన హృదయాన్ని నింపుకుంటామో, మన హృదయంలో దేవుని వాక్యాన్ని మనం నింపుకుంటామో, ఆ వాక్యమే మన హృదయాన్ని ఫిల్టర్ చేస్తుంది. మన హృదయంలో ఉన్నటువంటి ఆలోచనల్ని, మనకు వస్తున్నటువంటి తలంపుల్ని పరిశోధించి ఏవి దైవ సంబంధమైనవో, ఏవి మేలుకరమైనవో, ఏవి ఉపయోగకరమైనవో, ఏవి ఆశీర్వాదకరమైనవో వాటిని మాత్రమే మన హృదయంలో మరి స్థిరపరిచి, అలాంటివి కాని వాటిని వాక్యము నశింపచేసి, నాశనం చేసి మనల్ని మార్చగలిగినటువంటి శక్తి కేవలం వాక్యానికి మాత్రమే ఉంది. ఇంగ్లీష్లో ఈ రీతిగా వ్రాయబడి ఉంది, the word of God is exposing and sifting and analyzing and judging the very thoughts and purpose of our heart. మన హృదయంలో ఎలాంటి ఉద్దేశాలు ఉన్నాయి, ఆ ఆలోచనల ద్వారా మనం ఎలాంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాం, ఆ తలంపుల ద్వారా మనం ఎలాంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాం, వాటిని జడ్జ్ చేసి, వాటిని తీర్పు తీర్చి, వాటిని అనలైజ్ చేసి, వాటిని షిఫ్ట్ చేసి, అవసరమైతే అవి దేవునికి చిత్తానుసారమైనవి కాకపోతే, ఉపయోగకరమైనవి కాకపోతే వాటిని మార్చి మనల్ని దైవపూర్ణులుగా మార్చగలిగినటువంటి శక్తి ఈ వాక్యానికి ఉంది. వాక్యం మనం ఎంతగా మన హృదయంలోకి తీసుకుంటామో ఆ వాక్యం మనల్ని అంతగా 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 మనల్ని దేవునికి కుమారులుగాను కుమార్తెలుగాను ఈ లోకంలో మనం దైవ సంబంధులమని నిరూపించి మనల్ని అనేక మందిని మన ద్వారా దేవుని వైపు ఆకర్షిస్తుంది. దేవుని వాక్యమైనటువంటి యేసు ప్రభు, వాక్యం అంటే యేసు ప్రభు, ఆ యేసు ప్రభు శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన అనేక మంది సహోదరుల్ని మహిమకు తీసుకొచ్చాడని హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం. ఒక్క యేసు ప్రభు వాక్యము శరీరధారిగా వస్తే అనేక మంది సహోదరులు మహిమకు చేర్చబడితే, మరి ఇప్పుడు మనం అదే యేసు ప్రభు వాక్యమైనటువంటి యేసు ప్రభు ద్వారా మహిమలోకి వచ్చినటువంటి సహోదరులమైనటువంటి మనం వాక్యాన్ని మన హృదయంలోకి తీసుకుంటే మనం ఎంతమందిని మహిమలోకి తీసుకుని రాగలం, మనం ఎంతమందిని మహిమలోకి ఆకర్షించగలమో మీరే ఆలోచన చేయండి. హృదయం మోసకరమైంది, అవును. హృదయం బహుఘోరమైన వ్యాధి గలది, అవును. కానీ ఆ హృదయాన్ని మార్చే శక్తి ఇవ్వబడింది, మన దగ్గరే ఉంది, మన చేతిలోనే ఉంది, మరేదో కాదు. దేవుని వాక్యము, ఆ వాక్యము హృదయముల యొక్క తలంపుల్ని, ఆలోచనల్ని పరిశోధించి ఫిల్టర్ చేసి మనల్ని దేవునికి అదేవిధంగా దేవుని ద్వారా మనల్ని మనుషులందరికీ ఉపయోగకరంగా మారుస్తుంది. దేవుడు అలాంటి కృప, అలాంటి వాక్యం యొక్క శక్తి మనందరి జీవితంలో యేసు నామములో డిమాన్స్ట్రేట్ చేయబడును గాక. ఆమేన్.